వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి కుమార్తె, ఆంధ్రప్రదేశ్ పిసిసి అధ్యక్షురాలిగా ఉన్నటువంటి షర్మిల గారు వైఎస్ఆర్ గారి 75వ జయంతిని విజయవాడలో నిర్వహిస్తూ ఉన్నారు. ఆ కార్యక్రమంలో ఎవరెవరు పాల్గొన్నారు? రాజశేఖర్ రెడ్డి గారిని దేవుడు అంటున్నారు, రాజశేఖర్ రెడ్డి గారిని మహారాజు అంటున్నారు, రాజశేఖర్ రెడ్డి గారిని the legendary అంటూ ఉన్నారు. పావురాల గుట్టలో పావురమైపోయారు అని చెప్పి తన మరణం మీద కూడా వ్యాఖ్యలు చేసిన వాళ్ళు చీఫ్ గెస్ట్లుగా వచ్చి రాజశేఖర్ రెడ్డి గారి లీడర్షిప్ను ప్రశంసిస్తూ ఉన్నారు. ఎవరెవరో మాట్లాడుతున్నారు, అసలు ఎవరు వీళ్ళు, ఎవరు వీళ్ళు, ఎవరు వీళ్ళు అని చెప్పి వాళ్ళని చూసుకుంటూనే మనసులో టక్కునే గుర్తుకొచ్చేదేంటి, ఈరోజు రాజశేఖర రెడ్డి గారి గురించి ఇంత గొప్పగా మాట్లాడుతున్నారు, అసలు ఎవరు వీళ్ళు, 15 సంవత్సరాలుగా ఎక్కడికి మాయమైపోయారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయంగా బలహీనపడ్డాడు అని చెప్పి అనుకుంటున్నారా? చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారి సహకారంతో జగన్మోహన్ రెడ్డి గారిని బలహీనం చేస్తే రాజకీయంగా మళ్ళీ బలపడొచ్చు అని చెప్పి ఆలోచనలు ఉన్న వాళ్ళందరూ కూడా ఒక వేదిక మీదకి వస్తూ ఉన్నారా? సో అందుకని చెప్పి దానికి ఒకటే మార్గం రాజశేఖర రెడ్డి గారిని కీర్తించడం అని చెప్పి ఇప్పుడు అందరూ కూడా డైలాగులు చెబుతూ ఉన్నారా అని చెప్పి టక్కుని మనకు అనిపించక మానదు. ఎందుకంటే ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళారు? రాజశేఖర రెడ్డి గారి కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారిని 16 నెలలు జైల్లో పెట్టినప్పుడు ఎవరూ కూడా అయ్యో పాపం అని చెప్పి అన్నోళ్ళు వీళ్ళు ఎవరు కనిపించలేదే. ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారిని అవినీతి పరుడు అన్నప్పుడు, రాజశేఖర రెడ్డి గారిని మహానేత అన్నప్పుడు, రాజశేఖర్ రెడ్డి గారిని ఫ్యాక్షనిస్టు అన్నప్పుడు, రాజశేఖర రెడ్డి గారిని హంతకుడు అన్నప్పుడు, రాజశేఖర రెడ్డి గారు పావురాల గుట్టలో పావురం అయిపోయారు అన్నప్పుడు, రాజశేఖర రెడ్డి గారు బూడిద కూడా దొరకకుండా చనిపోయారు అని చెప్పి నీచాతి నీచంగా వ్యాఖ్యలు చేసినప్పుడు ఎవరూ కనిపించలేదే, ఎవరూ కనిపించలేదే. ఇప్పుడు కాసింత రాజకీయ ప్రయోజనం కోసం వచ్చి ఇప్పుడు పెద్ద పెద్ద మాటలు చెబుతూ ఉన్నారా? టక్కని గుర్తొచ్చింది, చూసావా పెద్దాయన ఓ పెద్దాయన, ఇది స్వార్థపు లోకం పెద్దాయన అని గుర్తుందిగా. మంచితనాన్నే పంచిన చోటే వంచన రాజ్యం చేస్తోంది, వేల గుండెల్లో వేలు దొరనే నేరస్తుడిగా చేస్తోంది, కాలుతున్న నిప్పుని దాచిపెట్టగలరా? ఇవి లిరిక్స్ గుర్తున్నాయా? సేమ్ అవే గుర్తొచ్చాయి. మంచితనాన్ని పంచిన చోటే వంచన రాజ్యం చేసింది 15 సంవత్సరాల నుంచి. 15 సంవత్సరాల నుంచి మంచితనాన్ని పంచిన చోటే వంచన రాజ్యం చేసింది. ఇప్పుడు వచ్చి మళ్ళీ మంచితనం, వీళ్ళంతా మంచి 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 అంటూ ఉన్నారు.
లక్షల కోట్ల మంది గుండెల్లో కొలువై ఉన్నాన్ని అతన్ని, ఆ నాయకుడిని ఛార్జ్ షీట్లో పెట్టి నేరస్తుని చేశారు. కానీ ఎన్ని రోజులు చేస్తే ఏముంది? ఎన్ని రోజులు చేస్తే ఏముంది? నిప్పుకు చెదులు పడుతుందా? నిప్పుకు చెదులు పడుతుందా? కాలే కట్టెని దాచి ఉంచగలమా? సేమ్ అదే ఉంది. ఈరోజు మళ్ళీ అదే రాజశేఖర రెడ్డి గారినే ప్రైస్ చేసుకుంటూ కొంచెమైనా కనుక బలపడదామని చెప్పి మొత్తం స్వార్థపు మనుషులు. పెద్దాయన, ఓ పెద్దాయన, మీ కుమార్తె దగ్గర నుంచి కూడా ఈ స్వార్థపు గుంపే పెద్ద ఆయన. పావురాల గుట్టలో పావురమైపోయారన్న వాళ్ళకు మీ కుమార్తె వాళ్ళిప్పుడు సన్నిహితులట, వాళ్ళిద్దరూ ఒకటేనట. మిమ్మల్ని అవినీతిపరుడు, ఫ్యాక్షనిస్ట్ అన్న మీడియాకు మీ కుమార్తె ప్రీతిపాత్రులైంది. అందరూ ఆ షర్మిల గారి దగ్గర నుంచి మొదలెడితే అందరూ వాళ్ళే కనిపిస్తూ ఉన్నారు. రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలను కాల్చేసినప్పుడు ఎక్కడికి పోయారు? రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలకు తల నరికేసినప్పుడు ఎక్కడికి వెళ్ళారు? ఎక్కడికి వెళ్ళారు? అంటే ఈరోజు జగన్ బలహీనపడ్డాడు రాజకీయంగా అని చెప్పి వాళ్ళు భావిస్తూ ఉన్నారు. కాసింత స్పేస్ కావాలి అని చెప్పి కోరుకుంటూ ఉన్నారు. అధికార పార్టీ మద్దతుతో స్పేస్ను ఆక్యుపై చేయొచ్చు అని చెప్పి ఆశపడుతూ ఇప్పుడు వచ్చేసి అబ్బాబ్బాబ్బా మాట్లాడుతూ ఉంటే వెతుక్కోవాల్సి వస్తుంది గూగుల్ ఎవరు వీళ్ళు అని. <laughs> స్వార్థపు లోకం, స్వార్థపు లోకం.